Hi friends, welcome to my channel Telugu History Hub. Please like the video for more content like this.
చాలా కాలం క్రితం ఈ దేశంలో ఒక చిన్న పల్లెటూరుండేది. చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో చిన్న చిన్న ఇళ్ళు, ఆకాశంలో నీలం, భూమిపై ఆశ. ఆ ఊరి జీవితం మొత్తం వ్యవసాయం మీదే ఆధారపడేది. భూమి, వర్షం, సూర్యుడు వాళ్లే ఆ ఊరి నిజమైన దేవుళ్ళు. ఆ ఊరిలో రామయ్య అనే రైతుండేవాడు. పేదవాడు కాదు, ధనవంతుడు కాదు, కాని అతని గుండె మాత్రం చాలా పెద్దది. ప్రతిరోజూ సూర్యుడు ఉదయించకముందే రామయ్య లేచేవాడు. మట్టితో నిండిన చేతులతో పొలానికి వెళ్ళేవాడు. ఈ భూమే నా తల్లి, ఈ పంటలే నా పిల్లలు అని అతని మనసులో అనుకునేవాడు. కాలం గడిచింది. మేఘాలు కమ్ముకున్నాయి, వర్షాలు పడ్డాయి, భూమి తడిసింది, విత్తనాలు మొలచాయి. సూర్యుడు తన కాంతినిచ్చాడు, భూమి తన శక్తిని పెట్టింది. నెలల తర్వాత పొలాలు బంగారు రంగులో మెరిశాయి. పంట పండింది. రామయ్య కళ్లలో ఆనందం, ఇంట్లో ఆశ, ఊరంతా ఒకటే మాట: ఈసారి సంక్రాంతి బాగా జరగబోతోంది. భోగిరాత్రి. భోగిరాత్రి వచ్చింది. ఇళ్లముందు పాత వస్తువులు, మండుతున్న మంటలు, చిన్నపిల్లల నవ్వులు, పెద్దల జ్ఞాపకాలు. రామయ్య తన పిల్లలతో అన్నాడు, పిల్లలు, పాతదాన్ని వదిలి కొత్తదాన్ని స్వీకరించడమే భోగి అసలైన అర్థం. మంటల్లో పాత బాధలు కరిగిపోయినట్టు అందరి మనసులు తేలికయ్యాయి. మకర సంక్రాంతి ఉదయం. తెల్లవారింది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించాడు. ఆకాశంలో వెలుగు పెరిగింది. పక్షులు కిలకిలలాడాయి. ఇళ్లముందు రంగురంగుల ముగ్గులు, గుమ్మాల దగ్గర గొబ్బెమ్మలు, చిన్నపిల్లల చేతుల్లో గాలిపటాలు. రామయ్య భార్య లక్ష్మి పెద్ద పళ్ళెంలో బియ్యం, బెల్లం, నువ్వులు పెట్టి సూర్యుడికి నమస్కరించింది. ధన్యవాదాలు సూర్యదేవా, మా పంటకు ప్రాణం పోసినందుకు. సంక్రాంతి భోజనం. ఇంట్లో పండుగ వంటలు, అరిసెలు, పొంగలి, సకినాలు, పాయసం అన్నీ సిద్ధం. కాని రామయ్య అన్నాడు, ముందు ఎవరికి పెట్టావో తెలుసా? ఆకలితో ఉన్నవాళ్లకి. పొలాల్లో పనిచేసిన కూలీలు, పేదవాళ్లు అందరినీ ఇంటికి పిలిచాడు. అందరూ కలిసి కూర్చుని తిన్నారు. అది నిజమైన సంక్రాంతి ఆనందం. కనుమ, పశువుల పండుగ. మరుసటి రోజు కనుమ. రామయ్య తన ఎద్దులను స్నానం చేయించాడు. కొమ్ములకు రంగులు వేశాడు. మెడలో గంటలు కట్టాడు. అతని చేతులు ఎద్దుల తలపై నెమ్మదిగా కదిలాయి. మీ వల్లే నా జీవితం నడుస్తోంది అని ప్రేమగా అన్నాడు. పశువులు కూడా ఆ ప్రేమను అర్థం చేసుకున్నట్టే నిశ్శబ్దంగా నిలబడ్డాయి. గాలిపటాల ఆకాశం.
ఆకాశంలో రంగురంగుల గాలిపటాలు, పిల్లల కేకలు, నవ్వులు, పోటీలు. ఒక చిన్న పిల్లాడు రామయ్యని అడిగాడు, అయ్యా, సంక్రాంతి ఎందుకు జరుపుకుంటాం? రామయ్య చిరునవ్వుతో చెప్పాడు, భూమికి కృతజ్ఞత చెప్పడానికి, సూర్యుడికి ధన్యవాదాలు చెప్పడానికి, మనమంతా కలిసి ఉన్నామనే ఆనందం కోసం. కథ ముగింపు. సాయంత్రం సూర్యుడస్తమిస్తున్నాడు. పొలాల మీద నారింజ రంగు వెలుగుపడుతుంది. రామయ్య ఆకాశం వైపు చూస్తూ అనుకున్నాడు, మనిషి ఎంత గొప్పవాడైనా ప్రకృతి సహకారం లేకపోతే ఏమీ కాదు. సందేశం: సంక్రాంతి అంటే కేవలం పండుగ కాదు, అది కృతజ్ఞత, పంచుకోవడం, ప్రకృతితో సమతుల్యం. ఈ విలువలు ఉన్నంతకాలం మన జీవితం పండుగే.
ఈ వీడియో మీకు నచ్చితే please do subscribe to Telugu History Hub ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన చరిత్ర కథన కోసం.